అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాలంటీర్లకు ఒక మంచి శుభవార్తని చెప్పాలి. ఎందుకంటే వారిని ఇప్పుడు వెంటనే విధుల్లోకి తీసుకోవడం జరుగుతున్నది. అలాగే వారికి గతంలో వారు తీసుకున్నటువంటి మొబైల్ ఫోన్స్ వెంటనే వారికి తిరిగి ఇచ్చేయడం కూడా జరుగుతుంది అనేది. ఇప్పుడు వాటికి సంబంధించిన వివరాలని నేను మీకు ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం కూడా చేస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కొట్టడం కూడా మరవకండి. లైక్ కొట్టి నన్ను ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఓకే, ఇప్పుడు వివరాలకి వెళ్తే గత వారం రోజుల కిందట విజయవాడ ప్రాంతంలో వరద ప్రభావం వల్ల ఆ ప్రాంతీయ వాసులు ఎంతో నష్టపోయిన విషయం మనకి తెలిసిన విషయమే. ఇప్పుడు ఆ విజయవాడ ప్రాంతానికి చెందిన వాలంటీర్లు వారి యొక్క పరిధిలో, అంటే వారి యొక్క 150 ఇళ్ళకి సంబంధించిన పరిధిలో ఈ వాలంటీర్లు ఉంటే సహాయక చర్యలలో ఆ 50-100 ఇళ్లకు ఎక్కువ సహాయం చేయొచ్చు అనే విధంగా ఆలోచించిన కూటమి ప్రభుత్వం ఆ విజయవాడలోనే ఉన్నటువంటి వాలంటీర్ల కంటే ఆ విజయవాడ ప్రాంతంలో నగరంలో ఉన్నటువంటి వాలంటీర్లకు ఈ మొబైల్స్ అండ్ వారిని వెంటనే విధుల్లోకి తీసుకోవడం జరిగినది మొన్నటి 5 రోజుల కిందట. ఇది అక్కడ ఉన్నటువంటి నగర కమిషన్, అలాగే మున్సిపల్ కమిషన్ గారు, అలాగే కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేయడంతో ఆయా సచివాలయాలకి, ఆ సచివాలయాలకు చెందిన వాలంటీర్లను వెంటనే విధుల్లోకి తీసుకొని వారికి మొబైల్స్ ఫోన్స్ కూడా రిటర్న్ ఇవ్వడం జరిగినది. అలాగే వారికి గతంలో 3 నెలల నుంచి ఉన్నటువంటి జీతాలు పెండింగ్ కూడా వారి ఖాతాల్లోకి జమ చేయాలని ఆ మున్సిపల్ కమిషనర్ గారు అలాగే కలెక్టర్ గారు ఆ జీవోలో పేర్కొనడం జరిగినది. ఇప్పుడు ఎలాగైతే విజయవాడ ప్రాంతానికి చెందిన వాలంటీర్లను విధుల్లోకి తీసుకున్నారో అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లను కూడా విధుల్లోకి తీసుకోవాలని నిన్నటి రోజున ఈ వాలంటీర్ల వ్యవస్థకి సంబంధించినటువంటి అసోసియేషన్ సభ్యులు ఏపీ ప్రభుత్వాన్ని కోరడం జరిగినది. విజయవాడకు చెందిన వాలంటీర్లను ఏ విధంగా అయితే విధుల్లోకి తీసుకున్నారో ఆ విధంగానే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 1,50,058 మంది రాజీనామా చేయని వాలంటీర్లను మీరు వెంటనే విధుల్లోకి తీసుకొని వారి నుంచి తీసుకున్నటువంటి సిమ్స్ అండ్ మొబైల్స్ వెంటనే వారికి తిరిగి ఇచ్చేయాలని కూడా ఈ అసోసియేషన్ సభ్యులు ఏపీ ప్రభుత్వాన్ని కూడా కోరడం జరిగినది. అలాగే ఈ గతంలో పెండింగ్ ఉన్నటువంటి జీతాలు కూడా వారి ఖాతాల్లోకి జమ చేయాలని, గత 3-4 నెలలుగా ఉన్నటువంటి జీతాలు కూడా వారి ఖాతాల్లోకి జమ చేయాలని కూడా ఆ అసోసియేషన్ సభ్యులు ఏపీ ప్రభుత్వానికి కూడా ఒక వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఇలా ఇప్పుడు విజయవాడలో ఉన్నటువంటి వాలంటీర్లని తీసుకున్నటువంటి విధంగానే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లు కూడా విధుల్లోకి తీసుకొని ఏపీ ప్రభుత్వం ఒక మంచి శుభవార్తే ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్ల కంటే ఎవరైతే రాజీనామా చేయలేదో అటువంటి వాలంటీర్లకు ఒక మంచి శుభవార్త చెప్పే అవకాశమే దగ్గరలోనే ఉందని మనకి అందిన సమాచారం. ఖచ్చితంగా ఈ నెలలోనే, అంటే ఈ సెప్టెంబర్ నెలలోనే ఈ వాలంటీర్ల వ్యవస్థకి సంబంధించి ఒక కీలక నిర్ణయం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు తీసుకునే అవకాశం ఉన్నది. ఖచ్చితంగా మీకు గతం 3-4 నెలల నుంచి రావాల్సిన జీతాలు, అలాగే మిమ్మల్ని విధుల్లోకి తీసుకోవడం, అలాగే మీకు 10,000 జీతం ఇవ్వడం కూడా జరిగే అవకాశమే ఎక్కువగా ఉందని మనకి అందిన సమాచారం. కాబట్టి ఒక రకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాజీనామా చేయని వాలంటీర్లకి ఖచ్చితంగా ఒక భారీ గుడ్ న్యూస్ గానే చెప్పవచ్చు. అందుకోసమే నేను ఈ వీడియో మీకు తెలియచేయాలని నేను ఈ వీడియో కూడా చేయడం కూడా జరిగినది. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ సింబల్ ఉన్నది, దాన్ని ఒకటి మరొకండి. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి నన్ను ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, బంధువులకి, అలాగే వాలంటీర్లకు కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ని తెలుసుకున్నట్లు కూడా ఉంటుంది కాబట్టి. Thank you.